Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజలు పడుతున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి లేదా నాయకుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రజాధనం ఎక్కడ దుర్వినియోగం అవుతుంది అనే అంశంపై మాత్రమే దృష్టి సారించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఈ రోజు అంశం సుందరీకరణ. చాలా అద్భుతమైన మాట. మన నగరపాలక సంస్థ వారు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుండి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు సుందరీకరణ కోసం రెడీ చేస్తున్నారు. అది కూడా అందంగా ఉండి చక్కగా ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేని ఆ రైలింగ్ ని తీసేసి మళ్లీ కొత్త ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పాటుగా కొద్దిగా రోడ్డు కూడా వెడల్పు చేస్తారనే చెబుతున్నారు. అది ఎంతవరకు నిజమో అన్న విషయాన్ని పక్కన పెడితే ఆరంభ శూరత్వంగానే మన అధికారుల పనులన్నీ కనిపిస్తున్నాయి. వర్క్ చేసే వరకు బానే ఉంటుంది, ఆ తర్వాతే దాని మెయింటెనెన్స్ అనేది ఏమాత్రం లేకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. RAJAHMUNDRY నగరంలో ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఎక్కడ చూసినా సరే రోడ్లు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంటున్నాయి. అదే వర్షం వస్తే స్విమ్మింగ్ పూల్స్ ని తలపిస్తున్నాయి. ఒక్కసారి మీరు ఈ రోడ్లను చూసినట్లయితే ఈ గతుకులు గుంతల రోడ్లు, ఏ ఒక్క రోడ్డు కూడా పని పూర్తి చేసిన తర్వాత ఒక్క ఏడాది ఉండిన పాపాన పోదు. మూడు నెలల్లో లేకపోతే నాలుగు నెలల్లో. అంటే అసలు క్వాలిటీ లేకపోవడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. తద్వారా వాహనదారులు దుమ్ము ధూళితో చాలా ఇబ్బంది పడుతున్నారు. దీంతో పాటు ఈ వెహికల్స్ పై వెళ్ళేటప్పుడు ఏదైనా ఆ రాళ్లు ఎవరికైనా తగిలితే ప్రాణాలు పోవడం కూడా క్షణాల్లో జరిగిపోయే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఆ చిన్న చిన్న గుంతలు పూడ్చడానికేమో మా దగ్గర నిధులు లేవంటున్న వీళ్ళు కోట్లాది రూపాయలు సుందరీకరణ అంటూ వృధా చేయడం ఎంతవరకు సమంజసమని పలువురు వాపోతున్నారు. ఇంతకంటే ఘోరమైన అంశం ఏంటంటే RAJAHMUNDRY నగరంలో సెంటర్ డివైడర్లకు ఏర్పాటు చేసిన స్ట్రీట్ లైటింగ్ స్విచ్ బాక్సులు మనం గమనించినట్లయితే ఎక్కడా కూడా ఆ బాక్సులకు డోర్లు లేని పరిస్థితి. ఎవరు ఎల్లి ముట్టుకున్నా సరే ప్రాణాలు గాల్లో కలిసిపోవడం ఖచ్చితం అనిపిస్తుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి. ఇంతకంటే ఘోరం ఏంటంటే కొన్ని చోట్ల ఆ బాక్స్ లేని ప్లేసుల్లో మనం వాడి పాడేసిన వాటర్ బాటిల్ని ఆ వైర్లు ప్రజలకు తగలకుండా వీళ్ళు ఏర్పాటు చేశారంటే ఎంత దీన దుర్భర పరిస్థితిలో మన నగరపాలక సంస్థ ఉంది, లేదా మన అధికారుల ఆలోచన విధానం ఎంత దిగజారిపోయింది అనేది ఒక్కసారి ఆలోచించాలని పలువురు సూచిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మన నగరపాలక సంస్థ అధికారుల తీరే వేరుగా ఉంటుంది. చిన్న ఉదాహరణ, జగనన్న ఉమెన్స్ హెవెన్. ఈ పేరు మనకి చాలా సుపరిచితం. ఎందుకంటే గతంలో మనం నిరుపయోగం ఉందని వార్తలు ఇవ్వడం జరిగింది. దీనికి అయిన ఖర్చు సుమారుగా నలభై లక్షల రూపాయలు. ఈ జగనన్న ఉమెన్స్ హెవెన్ లో ఎంతమంది సేద తీరుతున్నారు, ఇది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంది అనే అంశాన్ని పక్కన పెడితే నలభై లక్షల రూపాయలతో నిర్మించిన ఈ భవనానికి ప్రారంభోత్సవానికి కూడా సుమారుగా పది లక్షల వరకు ఖర్చు పెట్టి ఉంటారని పలువురు ఆరోపిస్తున్నారు. ఒక చిన్న నిర్మాణానికి పది లక్షల వరకు ప్రారంభోత్సవానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంటే ఒక్కసారి వీళ్ళు అధికారులకు చేసే భజన ఎంత ఉంది, ఏమాత్రం ఉంది, అందులో వీళ్ల వాటా ఎంత కమిషన్కి అనేది పలు ప్రశ్నలకి తావిస్తుంది. అతి త్వరలో మరిన్ని వివరాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ద్వారా చేస్తామని తెలియజేస్తున్నాం.